Ready sir?
Um.
Ready ready rolling.
గారు,
Hare Krishna తల్లి.
దాత్రి భక్తికి స్వాగతం.
అమ్మ.
గురుగారు, మీరు చేస్తున్న పోరాటం అంటే ఇప్పుడు మీరు ఆ, హిందూ ధర్మానికి సంబంధించిన పోరాటం ఏదైతే కొనసాగుతుందో అది దేనికి సంబంధించి, అంటే లైక్ ఏం అవేర్నెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు దాంట్లో?
అంతే, తెలియని విషయం తెలియజెప్పడం. ఇప్పుడు కూడా నేను గుళ్ళోకి వెళ్ళాను, వాళ్ళు శ్రీరామ జయరామ జయ జయరామ చెప్పాలి, అది కాకుండా ఇంకోటి ఏదో చెప్తున్నారు, మనం సరిచేసి వచ్చాం, సంబరపడ్డారు.
ఉమ్,
చెప్పాలిగా, తెలియంది చెప్పకపోతే అబద్ధమే నిజం అనుకుంటారు కదా.
అవును.
నీకు ఉదాహరణ చెప్పనా?
ఉమ్.
లవ్ సింబల్ ఒకటి చెప్పు మన దేశంలో. మామూలుగా జనం ఎక్కువ మంది గుడ్డోళ్ళు కాబట్టి వాళ్ళు విన్నది చదివింది ఒకటి ఉంది, అది చెప్పు.
ఆ,
చెప్పు.
లవ్ సింబలా?
మన దేశంలో సినిమా కూడా తీశారు, శ్రీకాంత్ హీరో. అంటే అప్పుడు నువ్వు పుట్టలేదు. చెప్పు. మన దేశంలో లవ్ లవ్కి సింబల్గా ఒకదాన్ని భావిస్తారు నాన్న, అది చెప్పు. అదేంది?
Heart symbol. Heart symbol.
అది ఓకే, ఒక కట్టడం నిర్మాణం.
నిర్మాణం. తాజ్మహల్. తాజ్మహల్.
అమ్మాయి నువ్వు గ్రేటు కానీ లేటు. అమ్మా తాజ్మహల్ లవ్ సింబల్ నువ్వు ఒప్పుకుంటావా?
ఆ, నేను చదివిన ప్రకారం అది లవ్ సింబల్ అని అంటే బుక్స్ పరంగా ఒప్పుకుంటాను, బట్ నా పరంగా నేను ఒప్పుకోను.
శభాష్, హీరో బిగాన్. సో you are, నువ్వు గుడ్డిదానివి కాదు, you're good girl not గుడ్డి. ఎందుకని? లాజిక్ ఆలోచించాలి కదా. నువ్వు ఆలోచించావు, బుర్ర ఉంది కాబట్టి దాన్ని కాదన్నావు. బుర్ర లేనివాడు ప్రేమకు ప్రతిరూపం సాంగ్లు పాడతాడు, కృతజ్ఞుడు కదా. తెలుసు కదా వాడి పేరేంది? షాజహాన్.
ఉమ్.
ఎవరు చచ్చిపోతే కట్టించాడు? ముంతాజ్.
ముంతాజ్. ఉమ్. ముంతాజ్ బేగం.
ఆవిడ చనిపోతే కట్టించాడని మనకి చెప్పారు.
ఉమ్.
ఆవిడ ఎన్నో భార్య? నాలుగో భార్య. ఎందుకు చచ్చిపోయింది? పదమూడోసారి డెలివరీ కాలేక చచ్చిపోయింది. అసలు లవ్వ పువ్వు అది? అసలు లవ్వే ఉందని అందులో? ఒక మనిషిని మిషన్లా వాడేసి అసలు ప్రేమ అన్న పదం వాడచ్చా అక్కడ? ఇంకో జోక్ ఏంటంటే ఆవిడ చచ్చిపోయాక వెంటనే ఆవిడ చెల్లిని పెళ్లి చేసేసుకున్నాడు వాడు. ఇంకో జోక్ ఏంటంటే ఈ మొన్న జగన్నాథపురిలో నిధులు వెలికి తీశారు, రత్న భాండాగారం అవి తెలుసా?
ఉమ్.
తెలీదు. పోనీ అనంత అనంత పద్మనాభ స్వామి తెలీదు. సరే, గుళ్ళల్లో ఏదన్నా ట్రెజర్ ఉంటే దాన్ని చెక్ చేస్తారు, ఏదో తీస్తారు, ఏదో ప్లాన్ చేస్తుంటారు, what ever it may.
చెక్ చేస్తా.
కానీ ఈ తాజ్మహల్కి కొన్ని డోర్స్ మూసేసి ఉన్నాయి, ఇంతవరకు తీలే. ఎందుకు తీలే?
ఆ శివాలయం కాబట్టి దాన్ని శివాలయం కింద మార్చారు. అది తేజో మహాలయం, ముంతాజ్ ఆలయం కాదు అది, ముంతాజ్ కాదు. ఇప్పుడు అకార్డింగ్ టు ఖురాను ఇస్లాము స్వస్తిక్ ఉంటుందా, ఓంకారం ఉంటుందా, లోటస్ ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా అక్కడ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఓక్ అని ఒక ఆయన దాని బుక్ కూడా రాశారు, కోర్టుకి వెళ్ళారు. సో స్టిల్ is going అని అంటే అలా గుడ్డిగా నేను పిల్లలతో చెప్తాను, మనం గుడ్గా ఉండాలి, గుడ్డిగా ఉండకూడదు. So yeah good, not good, very హ్యాపీగా.
<chuckles>
నెక్స్ట్
యాహ్! సో, ఇప్పుడు ఖురాన్ గురించి మీరు తీశారు. అంటే ఇప్పుడు మనకి భగవద్గీత ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు ముస్లిమ్స్‌కి ఖురాన్, ఆహ్, క్రిస్టియన్స్‌కొచ్చేసరికి బైబిల్ అంతే ఇంపార్టెంట్.
ఎవరిదో వాళ్ళకి
ఆ! సో, ఇప్పుడు మన భగవద్గీతలో ఏదైతే ఎంత స్వచ్ఛంగా అయితే ఉంటుందో ఈ రెండిట్లో ఉండవని అంటుంటారు. అది ఎంత వరకు నిజము?
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసి మూడో అక్కడ పెడితే అయిపోద్ది. నేను చెప్పాను కూడా లాస్ట్ టైం, తెచ్చిపెట్టండి అన్నా, రేపు తెచ్చిపెట్టే మూడో అక్కడ పెట్టేస్తే వాళ్ళు చూస్తారు, తెలియదుగా ఎవరు చదివి చావరు, ఊరికే స్టేట్మెంట్ అన్నీ ఒకటే కదా అంటుంటారు. ఇప్పుడు వాడి జేబు ఎత్తుగా ఉందండి, ఏంటా క్వార్టర్ వేసుకొచ్చా అనకూడదు, మ్యాటర్ తెలియకుండా. వాడు రెండు సెల్ ఫోన్లు పెట్టుకున్నాడేమో, ఇప్పుడు తీసాడు జేబులో. చెప్తున్నా అలా అనకూడదు కదా, అసలు అతనే పరిచయం లేదా, వాడిని తాగుబోతుంది చేస్తావు నువ్వు, తప్పు కదా. అలాగా ఖురాన్లో ఏముందో, బైబిల్లో ఏముందో, భగవద్గీతలో ఏముందో చదవాలి, చూడాలి. నేను ఏ లాంగ్ ఎగో ఏదో ఛానల్లో చెప్పాను, మూడు బుక్స్ పెడదాం, హ్యుమానిటీకి ఏ పుస్తకంలో ఏది వ్యతిరేకం ఉన్నా దాన్ని మార్కర్ పర్మనెంట్తో కొట్టేద్దాం, లేదా పేజీ చింపేద్దాం అన్న. ఎవరు రాలే, రమ్మని ఎవరన్నా ఇలా అన్నప్పుడు కింద కామెంట్లో పెట్టారు దుర్మార్గమైన కామెంట్లు, గురుగారు అలా అయితే వాళ్ళ పుస్తకంలో పైన అట్ట కింద అట్ట తప్ప ఏం మిగలదని పెట్టారు. ఎందుకని? చదవాలి చదవాలి. ఇప్పుడు మనం ఏం చెప్తాం, సర్వే జన
సుఖినో భవంతు.
ఇలాంటిది ఏదైనా చూపించము. ఇప్పుడు నేను ఉన్నాను నాన్న, నువ్వు ఉన్నావు, మనం గుడికి వెళ్తాం,
హ్మ్.
ఏ హిందూ అయినా చెప్పగలరు, ఎవరి దేవుడు వాళ్ళ ఇష్టం. చెప్పగలవా లేదా? చెప్పగలవా లేదా? నువ్వు చెప్తావా లేదా? ఎవరి దేవుడు వాళ్ళ ఇష్టం, అవునా? మనం రెస్పెక్ట్ ఇస్తాం. అంతెందుకు, ఇప్పుడు నువ్వు బండి మీద వెళ్తున్నావు అమ్మా, నీకు గుడి కనపడింది, ఎలా దండం పెడతావు?
హ్మ్.
బైక్ మీద వెళ్తుంటే బైక్ మీద వెనకాల కూర్చుని బైక్ మీద వెళ్ళావు అనుకో, అప్పుడు ఎలా దండం పెడతావు?
చేతులు. హ్మ్. వెనకాల కూర్చున్నప్పుడు రెండు చేతులు జోడించే పెడతా.
కుదరదు.
లేదా ఇలా మొక్కుకుంటా. హ్మ్.
ఏదో ఫ్లయింగ్ కిస్ ఏదో ఇస్తారు కదా, ఆడవాళ్ళు ఇలా పిల్లలు ఏంటో ఏంటో భలే అంటారు, ఇట్లా ఇలా ఏదో అంటుంటారు కదా.
ఆ! <chuckles>
ఈ ఇది మంది కాదుగా.
హ్మ్.
ఇప్పుడు నేను సాష్టాంగం చేసి వచ్చాను రాముల వారికి.
హ్మ్.
సో మనం మన మన ఆడపిల్లలు బంగారు తల్లులు, మసీదు కనపడినా అంతే ఓ ఫ్లయింగ్ కిస్, చర్చి కనపడినా ఓ ఫ్లయింగ్ కిస్, రా రామాలయం కనపడినా ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు, అని ఒకటే.
అది మనకే ఉంది. ఇప్పుడు ఏదో ఎగ్జామ్ జరుగుతుందా తెలంగాణలో, ఏంటో నెక్స్ట్ ఏదో ఎగ్జామ్, ఓకే ఏదో న్యూస్ చూశాను, what ever maybe. ఏ నగలు ధరించి రాకూడదు. మీకు గుర్తుందా ఒక నాలుగైదేళ్ల క్రితం చెవులు తీసేసి మంగళసూత్రాలు కూడా తీసేసి, మరి బురకా వేసుకెళ్ళచ్చంటావా?
హ్మ్.
అయితే యాక్చువల్గా స్లిప్పులు అవి పెట్టడానికి మంగళసూత్రంలో పెట్టలేదుగా, బురకాలు అయితే అన్ని పెట్టుకోవచ్చు. రూల్ is rule, అది ఉండాలిగా. దాన్ని ప్రశ్నిస్తాను, దాన్ని ప్రశ్నిస్తున్నాను. అందుకని మీరు సెక్యులరిజం అనే పదం అన్నా వాడడం మానేయండి,
హ్మ్.
పచ్చాబద్ధం కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంత ఇచ్చారు బడ్జెట్లో మైనార్టీలకి? మూడు వేల కోట్లు. బతుకమ్మకి ఎంత ఇచ్చారు? ఒకసారి దేకండి సెల్లో, బతుకమ్మకి ఎంత ఇచ్చాడు? ఏమన్నా ఇచ్చాడేమో కొట్టండి. బతుకమ్మకి ఏమైనా డబ్బులు ఇచ్చాడేమో. రేపు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి ఏమన్నా శాంక్షన్ చేసామో చూడండి. భద్రాచలం రామాలయం డెవలప్కి మాస్టర్ ప్లాన్ అన్నారు పాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వంద కోట్లు అని అన్నారు. ఆయన పాలన అయిపోయి ఆయన వెళ్ళిపోయారు కూడా ఫామ్ హౌస్కి. ఆ వంద రాలేదు, ఆడ రూపాయి కూడా రాలే. యాదాద్రి పన్నెండు వందల కోట్లని కేటీఆర్ చెప్పారు. రోజు కోటి వస్తుందని కూడా చెప్పాడు.
హ్మ్.
అంటే మన గుడి నుంచి ఆదాయం వస్తుంది పదేళ్ళు. కొన్ని యాదాద్రి గుడి యాదగిరి గుడి ఎన్నాళ్ళైంది ఓపెన్ చేసి? మూడేళ్ళ
హ్మ్. త్రీ త్రీ ప్లస్ ఇయర్స్ అయిపోయింది.
వెయ్యి రోజులే. వెయ్యి రోజులు అంటే ఏంటి?
హ్మ్.
వెయ్యి కోట్లు. నా లెక్క కాదు, ఎవరి లెక్క? కేటీఆర్ లెక్క. వెయ్యి కోట్లు వచ్చింది. పెట్టుబడి ఎక్కడిది? మన గుళ్ళో డబ్బులే, మన గుండెలో డబ్బులే. మరి మసీద్ నుంచి ఎంత వచ్చింది వెయ్యి రోజుల్లో? పదేళ్ళు కేసీఆర్ పాలనలో మసీద్ నుంచి ఎంత వచ్చింది, చర్చి నుంచి ఎంత వచ్చింది, గుళ్ళ నుంచి ఎంత వచ్చింది? వాళ్ళ లెక్కే, మన లెక్క వద్దు. కానీ నేనేమంటా అంటే, నేను మొన్నే కొత్త చెప్పులు కొన్నా, మూడు మూడు వందలు, ఆటోకు రెండు వందలు. నేను కొత్త చెప్పుల గురించి ఎందుకు చెప్పా? సెక్యులరిజం అంటే కొత్త చెప్పులు వాడతానని చెప్పడానికి. అబద్ధం ఆడద్దు కదా, పచ్చి అబద్ధం కదమ్మా సెక్యులరిజం. గుళ్ళో పైసలు ఎత్తుకుపోతారు. ఇప్పుడు సంక్రాంతి వచ్చింది, సంక్రాంతి వస్తే పండక్కి ఆంధ్రాకి రాయలసీమ పోతారా? అప్పుడు బస్సు రేట్లు హైకి పోతాయి. మన పండగ అంటే స్పెషల్ బస్సులు వేస్తారు, అంటే స్పెషల్ దోపిడీ. శ్రీరామనవమికి స్పెషల్ దోపిడీ, వినాయక చవితికి స్పెషల్ దోపిడీ.
వాళ్ళకేమో సబ్సిడీ. ఏదో ఒక్క రూపాయి రాదు మసీద్ నుంచి, ఒక్క రూపాయి రాదు చర్చి నుంచి. ఇప్పుడు నేనేమంటానంటే దాని నుంచి వస్తుందో రాదో మనకు అనవసరం. అసలు వాళ్ళ పండుగ చేసుకుని నీకెందుకు? గవర్నమెంట్ అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటారు గవర్నమెంట్? వాచ్ డాగ్, కాపలా కుక్క తెలుగు, కాపలాగాయ్. అమ్మ ఇన్ని మాటలు వద్దురా, ఈ కుర్చీలు నువ్వేం పట్టుకెళ్తారా వెళ్తేప్పుడు?
హ్మ్.
ఎందుకు పట్టుకెళ్ళరు?
మీది కాబట్టి.
మాది కూడా కాదు, ఎవరో పుణ్యం ఏదో మా మీద గౌరవంతో ఈ ఆఫీసు వాడుకోమన్నారు. వెళ్ళేటప్పుడు ఆటో అని ఏ పట్టుకుపోతే ఇంక దుర్మార్గం, రెడిక్యులస్. అలా గవర్నమెంట్ అంటే ఇప్పుడు మనం ఆఫీసు వాళ్ళ పుణ్యానికి ఇచ్చారు, వాడుకుని దండం పెట్టి వాళ్ళ తాళం వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవాలి, అంతే గవర్నమెంట్.
హ్మ్.
నువ్వేమన్నా చెప్తే డెవలప్ చేయి, అది ఈ కుర్చీలు ఆటో బిల్ చేసిపోకూడదు, అది గవర్నమెంట్ చేస్తాం, దాన్ని మనం వ్యతిరేకిస్తాం, అది క్వశ్చన్ చేస్తాం.
హ్మ్. మీరిప్పుడు ఇంత అంటే లైక్ ఇంత ఓపెన్‌గా చెప్తున్నారు గదా! లైక్ ఇప్పుడు గవర్నమెంట్ గురించి గాని, లైక్ వేరే ధర్మాల గురించి గాని, అంటే మీకు ఇట్లా బెదిరింపు కాల్స్ ఏమైనా వస్తుంటాయా?
ఇంగ్లీష్ చెప్పనా?
మీ ఇష్టం. <chuckles>
Elephant walks, dogs barks, Radha Manohar rocks.
<chuckles>
మరి ఏం చెప్పాను తల్లి, ఏం చెప్పను? ఇప్పుడు నేను ఏదైనా అబద్ధం చెప్తే ఇట్లే ఛానల్ కూడా కాదు, బయట బహిరంగ సభ పెట్టి క్షమాపణ చెప్తా, నాది అబద్ధం అని నిరూపించు. కింద తిట్టేది కాదు. మీరు పోండి ఏదన్నా ఒక వీడియో కిందకి, ఎన్ని తిట్లు తిడతారో, బోల్ తిట్లు తిడతాడు. అరే ఒరే తురే వాడు ఏమేమో అంటే మాట్లాడతాడు. నేను నమస్తే సార్ అని వాడి ప్రొఫైల్ లోపలికి వెళ్ళి నమస్కారం పెడతా. వాడు తిట్టాడుగా, వాడు ఏం తిట్టాడు వాడికి తెలియాలిగా, అందుకని ఆ వీడియో లింక్ కూడా అందులో షేర్ చేస్తాను.
ఓకే.
ఉదాహరణకి అతను లకార ప్రయోగం చేశాడు అనుకోండి,
హ్మ్.
లకార ప్రయోగం అంటే తెలుసు కదా, లా కొడక అని తిట్టాడు అనుకోండి. నేను అతన్ని అలా తిట్టకుండా, సార్ ఈ కామెంట్లో మీరు మీ అమ్మగారి పేరు చెప్పారు, మీ నాన్నగారి పేరు చెప్పండి అని పెడతాను.
ఓకే.
అంటే వాడికి ఏమన్నా బుద్ధి రావాలని వాడు రిప్లై ఇవ్వడు, నెంబర్ ఇస్తాను రారు, తిట్టేసి వెళ్ళిపోతారు. మనం ఏం చేయగలం? మనం ఏం చేయగలం? పోనీ వాడి పేరు చెప్పడు, యోజర్ అని పెడతాడు, యూజెస్ ఫెలో.
హ్మ్.
పేరు కూడా చెప్పుకోలేను, కామెంట్ ఎందుకు కామెడీ ఫెలో కదా. సో కాబట్టి ఇందాక కన్ఫర్మ్ చేసుకో, ఎలిఫెంట్ వాక్స్ అంతే. నెక్స్ట్ అది
ఓకే. సో, ఇప్పుడు ఆహ్, భగవద్గీత గురించి మాట్లాడుకున్నాం గదా!
అమ్మా
ఆహ్, ఇప్పుడున్న జనరేషన్ యూత్‌కి సో, మన కల్చర్ గురించి గాని, మన ధర్మం గురించి గాని ఎక్కువ తెలిసి లేదు. అంటే నేను గూడా ఈ జనరేషన్‌కి బిలాంగ్ అయితున్నాను కాబట్టి చెప్తున్నాను. సో, మేము ఇప్పుడు రామాయణం అయినా గూడా మేము లాస్ట్ అంటే టెన్ టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్‌లో గూడా మనకు రామాయణం ఇచ్చేది గూడా లాస్ట్ చాప్టర్స్‌లో ఇస్తుంటారు. సో, ఇప్పుడు మీరు చేసే అవేర్‌నెస్ గూడా సో, యూత్‌కి ఎలా ఇంపాక్ట్ అవుతుంది?
అసలు యూత్ ఎందుకు అలా కనెక్ట్ కాలేదు అంటే చెప్పలేదు కాబట్టి.
హ్మ్.
ఎవరు చెప్పాలి? మూడు చోట్ల నేర్చుకుంటాడు మనిషి. ఒకటి ఒడి, అమ్మ ఒడి, రెండు బడి, మూడోది గుడి. ఒడిలో తడి లేదు,
హ్మ్.
గుడిలో తడి లేదు, బడిలోనూ తడి లేదు, మొత్తం ఇత్తడే, నో తడి, ఓన్లీ ఇత్తడే. ఎవరు నేర్పుతున్నారు? అక్కడ కొందరు పెద్దవాళ్ళు, ముగ్గురు నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు నలుగురు బాబులు కూర్చుని చిన్న చిన్న పిల్లలు భజన చేస్తున్నారు.
హ్మ్.
అందులో ఒక్క పాపే గాజులు వేసుకుంది, మిగిలిన ముగ్గురు పాపలు గాజులు వేసుకోవాలి. ఎందుకు వేసుకోలేదు? మంచి పిల్లలు కాదా వాళ్ళు?
మంచిగా.
మంచి పిల్లలు కాబట్టి గుడికి వచ్చి భజన చేస్తారా? ఈ మధ్యాహ్నం ఎయిర్పోర్ట్లో లండన్లో ఉంటారట. ఆ తల్లి చక్కగా ఉంది, ఆ అమ్మమ్మ చక్కగా ఉంది, ఆ పిల్ల చక్కగా లేదు. అలా అమ్మ ఎలా ఉందిరా, అమ్మమ్మ ఎలా ఉంది, నువ్వు ఇలా ఎందుకున్నావు, మూడు మర్చిపోకూడదు నాన్న, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే మనం హిట్టు లేదా ఫట్టు అని అలా సరదాగా చిన్నపిల్లలు కదా చెప్పాను.
<chuckles> ఆ! ఓకే.
బొట్టు లేదు, అందుకని వెంటనే బొట్టు ఇచ్చాను, వాళ్ళ అమ్మ పెట్టి.
హ్మ్.
మళ్ళీ నేను ఆ చెక్ చేసుకుని వచ్చే లోపల మళ్ళీ బ్యాగ్లో తీసి మామూలు బొట్టు పెట్టేసి.
హుహు.
అంటే ఏంటి, మన కల్చర్ ఫాలో అవ్వకుండా ఉంటే అదేదో ఫ్యాషన్ లాగా. ఒక ముస్లిం అమ్మాయి ముస్లిం అమ్మాయిలా ఉందిగా, ఒక క్రిస్టియన్ అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయిలా ఉందిగా, నీకేమి మళ్ళీ ఏమన్నా అంటే అంటే ఏం చెప్తావు కదా.
హ్మ్.
మ మన మాటే పలికితే మనకే సిగ్గేలరా, మన బాటే తొక్కితే మనకే ఎగ్గేలరా కదా. ప్రపంచం అంతా మన వైపు చూస్తుంటే మన మన ప్రతి ప్రక్రియలో ఒక సైన్స్ ఉంది. ఉదాహరణకి
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు నువ్వు ఏదైనా యాపిల్ తినాలనుకున్నావు, ఎట్లా తింటావు? కట్ చేసి తింటావు అంతేనా?
హ్మ్.
కట్ చేసి ముందు ఏం చేస్తావు కదా?
వాష్ చేస్తాను.
మేమేం చేస్తాం? ఆ వాష్ చేస్తాం, తొక్క తీస్తాం, ఒక తులసాకు వేసి నైవేద్యం చేస్తాం. అప్పుడు ఏమైంది? ప్రసాదం. ఇది నాది కాదు, నువ్వు ఇచ్చింది. ఏమొచ్చింది అక్కడ? కృతజ్ఞత, ఒబీడియంట్ కదా.
హ్మ్.
మంచిదా చెడ్డదా? మంచిదా చెడ్డదా? మంచిదేగా. అలా తినేసావు అనుకో, అలా కోసుకుని, ఇప్పుడు ఉదాహరణకి I'm not saying only you, ఎవరైనా అలా తీసుకుని అలా తినేయడం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
Like animal.
హ్మ్.
యానిమల్ ఏమీ అడగదు కదా, దానికి ఏమి ప్రేయర్లు ఏమి ఉండవు కదా.
హ్మ్.
అందుకని ఈ ఈ ప్రకృతి మనకు అన్ని ప్రసాదించింది. కృతజ్ఞత, కృతజ్ఞత అది భగవద్గీత చెప్పింది.
హ్మ్.
ఏమని చెప్పిందంటే, మూడో అధ్యాయంలో చెప్తుంది, ఎవరైతే యజ్ఞమున అర్పింపబడిన ఆహారం స్వీకరిస్తారో వారు కర్మని పొందరు. అలా కాకుండా తమ కొరకు తామే వాటిని స్వీకరిస్తారు. వారు భుజించున్నది అన్నము కాదు పాపమునే.
హ్మ్.
కాబట్టి ఈ ప్రపంచంలో ఏది మనది కాదు కాబట్టి మనం ఇక్కడ గెస్ట్గా వచ్చాం కాబట్టి బెస్ట్గా ఉండాలని భగవద్గీత చెప్తుంది. ఇదంతా ఆక్రమించాయి అని వేరే చెప్తుంది. నువ్వెవడో చెప్పడానికి? చెక్ చేయి చరిత్ర. జై శ్రీరామ్ ఈ పేరు మీద ఏ కొత్త దేశాలు పుట్టలేదు, పుట్టవు కూడా. హర హర మహాదేవ్ కొత్త దేశాలు పుట్టవు. కొత్త దేశాలు ఏ స్లోగన్తో పుట్టినాయో మనకు తెలుసు, ఇంకా పుట్టబోతున్నాయి కూడా మనకి తెలుసు. కాబట్టి సర్వే జన,
సుఖినో భవంతు.
ఇంకో కులం ఉందా, ప్రాంతం ఉందా, భాష ఉందా? లేదు. కాబట్టి ప్రపంచం బాగుండాలని మనం కోరుకుంటున్నాం. ప్రపంచాన్ని జయించాలని వేదం చెప్తుంది. ఎలా? కృణ్వంతో విశ్వమార్యం, జ్ఞానంతో ప్రపంచాన్ని జయించాలి.
హ్మ్.
Not with sword, కత్తితో కాదు. ఏం చేస్తాం? కోట్ల మందిని చంపేశారు పాకిస్తాన్ పుట్టి. ఇప్పుడు అడుక్కు తింటున్నారు, బెగ్గింగ్. డెబ్బై ఏళ్ళు అయ్యింది, ఏ ఏ ఎదుగుదల లేదు, ఏ ఎదుగుదల లేదు. మనిషి జీవితం డెబ్బై ఎనభై ఏళ్ళు బతుకుతాడేమో. ఈ డెబ్బై ఎనభై ఏళ్లలో నేను చెప్పిందే జరగాలి అంటే వాడిని ఏమంటారు? రాక్షసుడు అనరా? ఇక్కడ పది మంది దాకా ఉన్నాం, దేవుడు లేడు అనేవాడు ఎవడైనా ఉన్నాడు ఇక్కడ? అంటే మనం అంత బంధువులేగా. రాబర్ట్ ఉండొచ్చు, హుస్సేన్ ఉండొచ్చు, సుధాకర్ ఉండొచ్చు, రాంబాబు ఉండొచ్చు. We are all related. ఎందుకని? సింగిల్ కాన్సెప్ట్. గాడ్ ఉన్నాడని ఒప్పుకుంటున్నాం కదా, మరి గొడవ ఎందుకు అవుతుంది?
ఆ!
గాడ్ ఉన్నాడు కానీ వాడికి మేము బొడ్డుకోసి పేరు పెట్టాము, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి, అప్పుడు గొడవ వస్తుంది. అది రాక్షసత్వం. ఆ రాక్షసత్వాన్ని నేను వ్యతిరేకిస్తా. ఉదాహరణకి మీ నాన్నగారు నిన్నేమని పిలుస్తారు?
చిట్టి తల్లి అని పిలుస్తారు.
Your daughter కదా.
ఆ!
అంటే నీకు రెండు పేర్లు ఉన్నాయి, ఫ్రెండ్స్ ఇంకో పేరుతో పిలవచ్చు. ఒక పర్సనేగా, ఒక పర్సన్కి రెండు మూడు పేర్లు ఉన్నప్పుడు అన్లిమిటెడ్ పర్సన్కి వెయ్యి పేర్లు ఉండకూడదా? అబ్బే నో, మేము బొడుగొచ్చి పేరు పెట్టాం, సచ్చినట్టు ఆ పేరుతోనే పిలవాలి. పాకిస్తాన్ దేని పుట్టింది చెప్పు? కేవలం రెండు అక్షరాల కోసమే కదా.
ఆ!
దేవుడు లేడనే వాళ్ళు కాదు అక్కడ, అందరూ దేవుడిని నమ్మేవాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఆ గుళ్ళన్నీ చికెన్ షాపులు అయిపోయింది.
టాయిలెట్లు అయిపోయినాయి. దేనికి దేనికి ఏమైనా అచీవ్మెంట్ ఉందా చెప్పండి? ఖురాన్లో మంచి విషయం ఉంటే యాక్సెప్ట్ చేయమని వేదం చెప్తుంది. బైబిల్లో మంచి ఉంటే స్వీకరించమని వేదం చెప్తుంది. అలాంటి దాని అర్థం బైబిల్ ఖురాన్ పదాలు అప్పుడు లేవు. వేదం వేదో నిత్యమదీయతాం, వేదం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉండేది వేదం. మధ్య మధ్యలో పుట్టిపోయే కొన్ని ఉంటాయి. వేదం ఏం చెప్తుందంటే హానోబద్ధ కుతవస్థ, ఎక్కడ మంచి ఉంటే అదంతా నా చెవిలో పొడుగాక అని చెప్తుంది. మంచి ఎక్కడున్నా అన్ని మూలల నుంచి నా చెవిలో పొడుగాక అని చెప్తుంది. మా బుక్లో ఒకటే మీ చెవిలో వేసుకోవాలి, లేకపోతే మీ చెవులు తలలో వేసిపోతాయి అలా చెప్పట్లే. అలా అందుకే మనం పేపర్లు ఇచ్చేవాళ్ళకి ఇచ్చావా? గొర్రె పేపర్లు ఇచ్చావా? ఇవ్వలేదా?
ఉన్నాయి ఉన్నాయి
నేను ఇస్తాను. మనం కొన్ని క్వశ్చన్లు అడుగుతాం నాన్న.
హ్మ్.
నేను ముందే చెప్పాను, మనం గుడ్గా ఉండాలా గుడ్గా ఉండాలా?
గుడ్‌గా ఉండాలి.
యాక్షన్ ఎన్నాళ్ళు చేస్తావు, దేనికి చేస్తావు కదా.
కింద ఉన్నాయి.
ఏంటి బ్రేకా
ఒకసారి చైర్ ఆ, ఓకే.
జరిగిందా? అలాగే నేను చెప్పండి అమ్మ, ఇది క్వశ్చన్ పేపర్, ఇరవై ఆరు క్వశ్చన్. నువ్వు టాపిక్ తెచ్చావుగా, ఈ క్వశ్చన్లో ఏమన్నా తప్పు ఉందా, అనైతికం ఉందా? అమ్మా గోత్రు తర్వాత అన్న నీ ఇష్టం.
ఇందులో ఒక క్వెషన్ నా దగ్గర గూడా ఉంది.
తర్వాత.
ఆహ్, ఇక్కడ మీరు మెన్షన్ చేశారు గదా!
అడుగు.
మీ పేపర్‌లో లైక్ మీ దేవుడు ఉన్నాడు అనడానికి రుజువు ఉందా అని. సో, దానికి మీరు ఏం స సమాధానం చెప్తారు?
మా దగ్గరైతే నిన్ను ఉన్నాయి, దాన్ని గోల్కొండే రుజువు. గోల్కొండ వెళ్ళారు ఎప్పుడైనా?
హ్మ్.
ఎవరుంది, ఏముందాడా?
అమ్మవారుంటారు.
ఇంకా ఫేమస్ రెండు ఉన్నాయి. ఒకటి అమ్మవారి గుడి, జైలు.
ఆహ్, హ్మ్.
ఎవరున్నారు జైల్లో?
శ్రీరామదాస్ అని పెట్టారు.
ఎందుకున్నాడు? ఎవరు పెట్టారు జైల్లో?
అప్పట్లో.
తానీషా.
ఆ!
తానీషా పెట్టాడు కదా, మరి పైసలు ఎవరు కట్టారు? పైసలు ఎవరు కట్టారు? ఆరు లక్షల ప్రభుత్వ ధనం, అది కదా అభియోగం. డబ్బులు ఎవరు కట్టారు? అకార్డింగ్ టు హిస్టరీ తానీషాకి ఎవరు కనపడ్డారు? రామోజీ, లక్ష్మోజీ, ఇద్దరు అన్నదమ్ములు వచ్చి పైసలు ఇచ్చారు.
హ్మ్.
నీకు మూసినది తెలుసుగా, ముక్కు మూసుకున్నది.
హ్మ్.
దాని పేరు అది కాదు తెలుసా పోనీ, దాని పేరు ముచుకుంద నది.
ఆ! ఓకే.
ముచుకుందుడు ఎవరు? భారతంలో వస్తుంది, భాగవతంలో వస్తుంది.
ఓకే.
ఒక రాజు ఆయన దేవతలకు యుద్ధంలో హెల్ప్ చేయడానికి వెళ్తాడు.
హ్మ్.
యుద్ధంలో గెలిచిన తర్వాత ఏమంటే మీకు ఏమైనా కావాలా వరం అంటే, చాలా టైర్డ్గా ఉన్నాను, నిద్రపోవాలి. ఎవడన్నా డిస్టర్బ్ చేశాడో కళ్ళు తెరిస్తే బూడిదైపోయాడు.
హ్మ్.
ఇంచుమించు నేను కూడా అంతే, ఎవరిని డిస్టర్బ్ చేస్తే అలా ఎవరు వరం ఇవ్వలేదు కానీ అంత కోపం వస్తుంది. ఏ అమ్మా, ఆయన అనంతగిరి ఉంది తెలుసా, వికారాబాద్ దగ్గర, అక్కడ అక్కడ పుట్టింది ముచుకుంద.
హ్మ్. హ్మ్. అవును. హుహు.
సో ఆయన గుహలో నిద్రపోయాడు. కాలయవండని ఒక మ్లేచ్చుడు, వాడు కృష్ణ భగవాన్ని తరుముకుంటూ వచ్చాడు. ఆయన వాడిని బూడి చేసేయచ్చు. ఆయన పరిగెత్తుకుంటే గుహలోకి వచ్చాడు. ఆయన ఎక్కడో దాక్కున్నాడు. వీడు ఈ పడుకున్న ముచుకుందుని కాలుతో తన్నాడు. ఆయన రగ్గు తీశాడు. ఆయన బొగ్గుమన్నాడు, బుడిదైపోయాడు.
హ్మ్.
ఎందుకు చెప్పాను? రాముల వారికి సంబంధం ఉంది ఈ నేలతో, కృష్ణుడికి సంబంధం ఉంది.
హ్మ్.
పోతన తెలుసా? పోతన ఎవరైనా?
హ్మ్.
అలవైకుంఠపురంబులో నగరిలో సినిమా వచ్చింది కదా, అది రాసింది ఎవరు? పోతన గారు. ఎక్కడ? వరంగల్ దగ్గర, ఊరి పేరు బెమ్మెర. మరి ఆయనకి రాముల వారు దర్శనం ఇచ్చారు. ఈ శ్లోకం రాసింది రాముల వారు. అలా రామ సంబంధంగా ఈ తెలంగాణ ఉంది, కృష్ణ సంబంధంగా ఈ తెలంగాణ ఉంది, పాల్కూరికి సోమనాథుడు శివ సంబంధంగా ఈ నేల ఉంది. మనకి అలా రుజువులు ఉన్నాయి. అందుకని వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు ఏమన్నా రుజువు ఉంటే.
నేనే తిరిగి మీకు ఇంకొక ప్రశ్నేస్తాను.
నువ్వు వచ్చిందే అందుకు
మీ <chuckles> మీకెప్పుడైనా దేవుడు కనిపియడం గాని, లేదా దర్శించడం గాని అట్లా జరిగిందా? అంటే అవుతుంటాయి గదా!
అమ్మా.
కలలో రావడము, లేకపోతే మనకు కనిపియడం.
అమ్మ, వాస్తవానికి భగవత్ అనుభూతిని చెందాలి.
హ్మ్.
కేవలం మనం ఏదో సినిమాలు చూసినట్టుగానో లేదో సినిమాల్లో చూపించినట్టుగానో భగవంతుడితో చూడడం, మాట్లాడడం, ఈ స్థితి చాలా సాధన, చాలా తపస్సు, తర్వాత తర్వాత అది లభ్యమవుతుంది. కానీ భగవంతుడి యొక్క ఉనికి మనకు తెలిసిపోతుంటుంది.
హ్మ్.
ఉదాహరణకి ఎక్కడో లెక్చర్ ఇస్తాను, నిన్నే వెళ్ళాను, చిత్తూరులో ఉన్నాను నేను ఈ టైంలో, చాలా టైర్డ్గా ఉన్నాను, కానీ జనం బోల్డు మంది ఉన్నారు.
ఓపిక. భగవంతుడా, నాకు ఇప్పుడు బలం లేదు, ఏదో పాలు తాగి వచ్చాను, నా పాలు సరిపో, జనం బోల్డ్ మంది ఉన్నారు. మరి సెవెన్కి మొదలు పెడితే లెవెన్ దాకా, టెన్ థర్టీ దాకా ఎవరు ఇచ్చారు? పలికెడిది భాగవతమట పలికించడు వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట వేరుండుగాద పలుకగనేల. భగవంతుడున్నాడు అనడానికి అలాంటి రుజువులు ఉంటాయి. రాత్రి వచ్చేసరికి రెండయింది, నా ఒళ్ళు పుండయింది, నా నడుము బెండయింది, ఆ విధంగా మా రోజు మా రోజు ఎండ్ అయింది. అది ఇప్పుడు వీడు మిమ్మల్ని ఎందుకు పిలిచాడు? ఈ రా ఈ రాత్రికాల సమయం ఈ ధాత్రి ఎందుకు వచ్చింది రామచంద్ర, మాకు నిద్ర లేకున్నాను అనుకున్నాను నేను. ఇంకేం చేయను, బలవంతంగా ఫ్రెష్ అప్ అయి స్నానం చేసి వచ్చాను అమ్మా. సో నువ్వు చాలా రాసుకున్నట్టు ఇంకో రెండు అడిగేస్తే కంక్లూడ్ చేద్దాం.
ఓకే.
తల్లి అడుగు.
ఆ! దాంట్లో ఒకసారి చూడు, కొన్ని మెయిన్ టాపిక్స్ రెండు అడిగేసి.